హాయ్ అండి, welcome to my channel. నిన్న దేవరా రిలీజ్ అయిన ట్రైలర్ ఎలా ఉంది? నాకైతే సూపర్ సూపర్ ఉంది. మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. కానీ కొందరు మాత్రం ట్రోల్స్ చేస్తున్నారు, ఇది దేవరా సేమ్ ఆచార్య ఎలా ఉంది, ఆచార్య 2 అవుతుంది అని రకరకాలుగా కామెంట్స్ చేస్తున్నారు. ముందు కామెంట్స్ చేసేటప్పుడు వాని గురించి వాడిని తెలుసుకోవాలి, వానికి ఏముంది టాలెంట్ ఒకరి మీద కామెంట్స్ చేస్తున్నారు. ఒక సినిమా తీయాలంటే ఎంత కష్టపడాలా, ఎంత టెక్నీషియన్స్ ఎంతమంది కష్టపడితే కానీ, ఎన్నో నెలలు కష్టపడితే కానీ సినిమా రాదు. సో సినిమా ఎలా ఉంది అని కామెంట్ చేసి సింపుల్గా చెప్పడం కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు సినిమా చేసి చూపించండి, లేకుండా నోరు మూసుకొని ఉండాలి. అంతేగాని ఒక ట్రైలర్ మీద కామెంట్స్ చేసేంత సీన్ మీకు లేదు. సో నేను ఏం చెప్తున్నా అంటే వీళ్ళందరూ ఇట్లా రకరకాల ట్రోల్స్ చేసిన వాళ్ళందరూ మన తెలుగు ఇండస్ట్రీని ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు. వీళ్ళందరూ నెగిటివ్ థింగ్స్ పెట్టేసి కావాల్సిగా రెచ్చగొట్టి అందరి మధ్య ద్వేషాలు పెంచే రావాలి. వీళ్ళంటి వాళ్ళకి మీరు సపోర్ట్ చేయొద్దండి. సో దేవర మాత్రము మామూలుగా ఉండదు సినిమా. సినిమాకి సినిమా సూపర్ హిట్ అవుతుంది. ట్రైలర్ బట్టి సినిమా ఎలా ఉంటుందని చెప్పలేము కదా. అలా అనుకుంటే ట్రైలర్ బాగున్నట్టు సినిమా ఫ్లాప్ కాలేదా? ట్రైలర్ బాగుంటే సినిమా హిట్ అని కాదు, సినిమా సూపర్ హిట్ అవుతుంది దేవర అంతే.